Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చెరువు చేపల పులుసు బ్లాగ్ అయితే తీసానండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి.
ఫిష్ కర్రీ రాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా అయితే మనమైతే చేసుకోవచ్చండి. ఓకే, హాఫ్ కిలో వరకు అయితే తీసుకొచ్చారండి. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాం.
ఈ చెరువు చేపలు ఎలా ఉంటాయి ఏంటి అని నా నాకైతే ఫస్ట్ చేయడం రాలేదు. మా వారి హెల్ప్ తీసుకుని అయితే వీటిని అయితే చేశాను. వీటికి వచ్చేసి వీటికి నాకు ఒక బాండింగ్ ఉండేది, అదేంటో మీతో షేర్ చేసుకుంటాను. చేపలు ఫిషెస్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు కూడా ఫిష్ ఒకసారి తినంగానే ఇష్టం వచ్చేసిద్ది కదా. నేనైతే ఫస్ట్లో అయితే ఇవి నాకు వీటి స్మెల్లే పడేది కాదండి, అస్సలుకు వామిటింగ్ వచ్చేసేది, అనీజీగా ఉండేది. నేను మ్యారేజ్ కాకముందు అయితే ఫిషెస్ వాటి స్మెల్ కూడా పడేది కాదనమాట. అంత దూరంలో ఉండగానే క్లాత్ కట్టేసుకునేదాన్ని వాటి స్మెల్ పడకుండా. సో మాకు సైన్స్ ల్యాబ్లలో ఎలాగంటే స్మెల్ పడని వాళ్ళు, వాటిని హేట్ చేసే వాళ్ళని ఫస్ట్ రోలో ఫస్ట్ బెంచ్లో కూర్చోబెడతారు. మా సార్ వాళ్ళైతే వాటిని పట్టుకోమని బలవంతం కూడా చేసేస్తారు. పట్టుకోండి, అలా చేయాలి ఇలా చేయాలని ల్యాబులలో అయితే అలా కష్టపడేదాన్ని అనమాట. ఇంకా ఫైనల్గా మ్యారేజ్ అయిపోయాక ఫస్ట్ కన్సీవ్ అయ్యాక డాక్టర్ సజెషన్ చేశారు, ఫిషెస్ తినాలి నువ్వు అని. ఇంకా తప్పనిసరిగా వాటిని తినడం స్టార్ట్ చేసేసాను. అవి తిన్నాక ఇంకా అవే ఫేవరెట్ అయిపోయాయి. ఫస్ట్లో తినడం నాకైతే రాదు, వచ్చేది కాదు. అంటే వాటికి ముళ్ళులు ఉంటాయి కదా, తీసుకోవడం తినడం రాదు. మా వారే టూ టైమ్స్ ఇలా తీసుకోవాలి అలా తీసుకోవాలని చూపించేవారు, ఆయనే తీసి పెట్టేవారు. తర్వాత చిన్న చిన్నగా నేనే వాటిని ముళ్ళులు అవి తీసుకొని తినడం అయితే నేర్చేసుకున్నాను. వచ్చేసింది. ఇప్పుడైతే వండడం కూడా వచ్చేసింది. ఫిష్ చాలా ఈజీ అనేటట్టుగా వచ్చేసింది. ఇంకా ఫైనల్గా అయితే ఒక హాఫ్ కిలో చిన్న చేపలు అయితే తీసుకొచ్చారు. వాటిని అయితే అయితే శుభ్రంగా నీట్గా అయితే ఫస్ట్ మనం కట్ చేసుకోవాలి. తోకలు తలకాయలు ఉంటాయి కదా, వాటి సైడ్ మొప్పలు అండ్ వాటిపైన ఉండేటివంతా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. అండ్ వాటిని అయితే ఫస్ట్ నీట్గా మొత్తం అయితే క్లీన్గా అయితే చేసేసుకోవాలండి. క్లీన్ చేసేసుకున్నాక నేను ఫస్ట్ ఫ్రై చేద్దామని అలా సైడ్ పైన అయితే ఇలా కట్ చేశాను మిడిల్లో. అలాగా చేశాక తర్వాత ఇంకా పులుసు వండేద్దాంలే అనుకొని ఇలా అయితే వండేసాను. ఫస్ట్ వాటిని మొత్తం నీట్గా కడిగేసుకోవాలండి. అంటే టూ టైమ్స్ అయితే నేను వాష్ చేశాను కల్లుప్పేసి. మొత్తం వాష్ చేసేసాక అలా వాష్ చేసినాకే నేను కొంచెం వాటిని మ్యాగ్నేట్ చేద్దామని ప్రిపేర్ చేశాను. ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే కొంచెం మంచిగా పట్టిద్దని ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఏమేమి వేసామనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే వాటికి కొంచెం వన్ స్పూన్ కారం, one spoon salt, one spoon ధనియాల పౌడర్, వన్ స్పూన్ అల్లం పేస్ట్, వన్ స్పూన్ గరం మసాలా అలా వేసేసేసి ముందుగా మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టేసాను. వన్ స్పూన్ ఆయిల్ అండ్ లైట్గా పసుపు కూడా వేసేసి మొత్తాన్ని మ్యాగ్నేట్ చేసేసి నీట్గా పక్కన అయితే పెట్టేశాను. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, మొగ్గ, చెక్క, లవంగం అవి వేసేసి జీలకర్ర కొంచెం, పుట్నాల పప్పు కొంచెం వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి చిన్నుల్లిపాయలు అండ్ కొబ్బరి కూడా వేసేసి లాస్ట్లో మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి మసాలా. ఈ మసాలా వేస్తేనే మనకు కొంచెం టేస్ట్ వచ్చేసిద్ది. ఇంకా ఫైనల్గా వచ్చేసి two onions and one tomato, two పచ్చిమిర్చి వేస్తే కట్ చేసి పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ వెలిగించేసి కళాయి అయితే పెట్టేసి ఆయిల్ యాడ్ చేసి బిర్యానీ లీవ్స్ అయితే వేసేసి ఫస్ట్ పచ్చిమిర్చి అండ్ అవి ఫ్రై అయ్యాక ఇంకా ఆనియన్స్ కూడా వేసేసి అవి ఫ్రై చేశాక అల్లం పేస్ట్ కూడా వేసేసి లైట్గా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యాక టమోటా ముక్కలు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని వీటిని ఇవి ఫ్రై అయ్యేలోపు చింతపండు పులుసు అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగానే చింతపండు నీళ్ళలో నానబెట్టేసాను. ఈ చింతపండు పులుసు కూడా ఇవి ఫ్రై అయ్యేలోపు పక్కన పెట్టేసాను. ఇంకా ఇవి టమోటాలు ఇవన్నీ డీప్ ఫ్రై అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ధనియాల పౌడర్ని అయితే వేయాలి. వేసి ఇది కొంచెం ఫ్రై అయ్యాక చింతపండు రసం అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. చింతపండు రసం ఇలా యాడ్ చేసుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ కల్లుప్పు,
రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని అయితే ఇంక ఇలా ఒక పొంగు రాగానే వన్ బై వన్ అయితే వీటిలో అయితే యాడ్ చేసి పెట్టుకోవాలి. వన్ బై వన్ అయితే వేసేసుకోవాలి. ఇలా యాడ్ చేశాక ఇంకా మనం మూత పెట్టేసి ఇలా కొంచెం టెన్ మినిట్స్ వరకు అయితే బాయిలింగ్ చేయాలండి. టెన్ మినిట్స్ బాగా కుక్ చేయాలి. సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి, హైలో పెట్టకూడదు. ఇంకా తర్వాత మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచాక అప్పుడు ఇలా వచ్చేసాక మనం బెండకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. బెండకాయలు వేస్తే టేస్ట్ బాగుంటుంది, రాజమండ్రి స్టైల్ అనమాట. ఇలా బెండకాయలు ఎప్పుడు వేయాలంటే ఫస్టే వేసేయకూడదు.
టెన్ మినిట్స్లో గ్యాస్ ఆఫ్ చేస్తాము అన్నప్పుడు మాత్రమే మనం బెండకాయలు అయితే యాడ్ చేస్తే అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి.
బెండకాయలు అయితే యాడ్ చేసేసుకోవాలి. బెండకాయలు వేసాక యాడ్ చేశాక ఒక టెన్ మినిట్స్ అయితే
కుక్ అవ్వాలండి. బాగా కుక్ అయ్యాక మనం ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాం. టూ మినిట్స్లో అన్నప్పుడు మనమైతే కొత్తిమీరని అయితే యాడ్ చేయాలండి. చూడండి పర్ఫెక్ట్గా ఇలా కుక్ అయితే అసలు ఫిష్ కర్రీ రాని వాళ్ళు కూడా మంచిగా చేసుకోవచ్చు. నాకు ఫస్ట్లో వచ్చేది కాదు, ఇప్పుడైతే మంచిగా పర్ఫెక్ట్గా అయితే చేస్తున్నాను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోవడం, టూ మినిట్స్ అయితే ఉంచేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా నూనె పైన తేలుతూ ఉంటుంది చూడండి, అప్పుడైతే ఆఫ్ చేసుకోవడం, అప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అవునట్టు. చూడండి, బెండకాయలు కానీ ఫిష్ కానీ సూపర్ కుక్ అయింది. ఇంకా వేడి వేడి అన్నంలో అయితే సర్వ్ చేసుకోవడమే. టూ స్పూన్ల అన్నం అయితే యాడ్ చేసేసుకొని ఒక ఫిష్ అయితే యాడ్ చేసేసుకోవడమే. చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఉడికింది. చూడండి, ఫిష్ అయినా పర్ఫెక్ట్గా కుక్ అయింది. అంటే బెండకాయలు కూడా టెన్ మినిట్స్ ఉన్నప్పుడే వేసుకున్నామంటే ఇలా కుక్ అవుతుంది, మరీ ఎక్కువ కాకుండా. ఇంకా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, thank you for watching friends, bye.